ధర్మ టీచర్స్ యూనియన్ ఆవిర్భావ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి senior professors Delhi university Tirumali గారికి, మురళీ మనోహర్ గారికి Kakatiya university professor, professor Ramaiah గారికి సోషియాలజీ డిపార్ట్మెంట్ ఉస్మానియా యూనివర్సిటీ, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి సౌధ అరుణ వర్ణ నిర్మూలన పుస్తక రచయిత గారికి, ఇంకా కొండ ఆశన్న డాక్టర్ గారికి, లింగమల్లు గారికి, వివిధ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలకు. ఈ సభలోకి వచ్చేటప్పుడు సౌదా గారు జాన్ డ్యూయి ఫోటో పెట్టారు, భలే పెట్టారే అన్నారు. సౌదా గారితో అనేది ఏంటంటే మీకు బాగా ఇష్టమని చెప్పారు, నాకు మీకన్నా బాగా ఇష్టం సార్ జాన్ డ్యూయి గారు. మీరు ఇష్టం అంటే నేను తట్టుకోలేకపోతున్నా, ఎందుకంటే మీకన్నా నేను ఎక్కువ ప్రేమిస్తున్నా జాన్ డ్యూయిని, అందుకని నాకన్నా మీరు ఎక్కువ ప్రేమించొద్దు. ఎందుకంటే మనకి మావో అంటే తెలంగాణలో ఒక విప్లవం. మావోకి గురువు హూషి అని ఉన్నారు ఒక ఆయన, ఆయనకి గురువు జాన్ డ్యూయి. ఆ హూషి నేర్చుకున్నదంతా అంబేద్కర్ దగ్గర. తెల్లవాళ్ల మీద యుద్ధం చేసిన నల్లవాళ్ళకి అనుక్షణం దిశానిర్దేశం చేసింది జాన్ డ్యూయి. అంబేద్కర్కి, తెల్లవాళ్ల మీద యుద్ధం చేసిన నల్లవాళ్ల నాయకత్వానికి, మావోని సృష్టించిన హూషీని, హూషీని సృష్టించిన జాన్ డ్యూయి. ఇంత అద్భుతమైనటువంటి మూల అన్వేషణ మూల అన్వేషణ అధ్యయనం సృష్టించిన జాన్ డ్యూయి జన్మదినం పోయిన అక్టోబర్లో ఉండే ఉండే కానీ ఆ జాన్ డ్యూయి జన్మదినం రోజునే ఈ టీచర్ల యూనియన్ ఆవిర్భావం జరిగితే బావుండు అని మిత్రులతో అనుకోవడం జరిగింది. కానీ అప్పటికి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడు జరపలేకపోయాం, ఇప్పుడు జరిపాము. కానీ విచిత్రంగా రెండు సంఘటనలు జరిగినాయి. అప్పుడు జరిపినట్టయితేనేమో ఆకునూరి మురళి గారు వచ్చేవారు, ఘంటా చక్రపాణి గారు రాలేకపోయేవారు. ఇప్పుడు జరిపితే ఆకునూరి మురళి గారు రావట్లేదు, చక్రపాణి గారు వచ్చారు.
ఇది వారిని అడిగే ఈ జోకుని మీకు చెప్పడం జరిగింది. అప్పుడు కూడా వచ్చేవారు అన్నారు, చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉండి యుద్ధం చేయడం చాలా అరుదైన విషయాలు ప్రపంచంలో. అలాంటి ఒక రాడికల్ థింకింగ్ ఉన్న ప్రొఫెసర్ గారు, నేను, రామయ్య గారు, ప్రొఫెసర్ గంటా చక్రపాణి గారు ముగ్గురం ఒకే డిపార్ట్మెంట్ సోషియాలజీ ఉస్మానియా యూనివర్సిటీ. మాకు సత్యనారాయణ గారు అని వారికి కూడా గురుగారే అనుకుంటున్నాను నేను, మీకు కూడా అట్లా ఒకే డిపార్ట్మెంట్ కావడం కూడా వెరీ హ్యాపీ. ఇక విషయానికి వస్తే ఇప్పుడు చైనా గోడ అంటే అది సిమెంట్ కాంక్రీట్తో కట్టారు కాబట్టి ఒక దేశాలు మరొక దేశం చైనా మీదకి దండెత్తకుండా వేలాది కిలోమీటర్ల గోడ కట్టారు కాబట్టి అవతల వాళ్ళు యువతలకి పోవడానికి వీల్లేదు. మరి ఈరోజు ధర్మ టీచర్స్ యూనియన్ కార్యక్రమానికి రెండు వందల ఇరవై మంది టీచర్లు హాజరయ్యారు, కానీ మరో నాలుగు వందల మంది హాజరు కాలేకపోయారు. ఎందుకు హాజరు కాలేదు అంటే ఇక్కడ శాలువా గోడను కట్టారు తెలంగాణలో. ఏమిటి శాలువా గోడ అంటే, గురజాడ అప్పారావు గారు గురించి శతజయంతి ఉత్సవాలు చేస్తారట ఈ టీచర్స్ ఆర్గనైజేషన్. విజయవాడలో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో యూటీఎఫ్ రాష్ట్ర సదస్సుకి సినీ రైటర్ ఆరుద్ర గారిని పిలుస్తారు. వారు కందుకూరి వీరేశలింగం గురించి, గురజాడ అప్పారావు గురించి, గురజాడ అప్పారావు గారు తెలుసా మీ అందరికీ? మంచి అన్నది ఇఫ్ ఒకవేళ మాల అయితే, మంచి అన్నది మాల అయితే, ఒకవేళ మాల అయితే అది నేను అవుతా అంటాడు ఆయన. ఒకవేళ మంచి అన్నది మాల అయితే, మీరు ఏదైనా పెళ్లి సంబంధానికి పోయి ఈ అమ్మాయి మంచిదైతే నేను చేసుకుంటానంటే చెప్పు తీసుకొని కొడతారు. ఇప్పుడు గురజాడ అప్పారావు గారు మంచి అన్నది ఒకవేళ మాల అయితే అది నేను అవుతా అంటాడు. ఆయన గారి శతయంతి ఉత్సవాలు చేస్తారట, ఆరుద్ర గారిని పిలుస్తారట, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని పిలుస్తారట. కానీ సావిత్రిబాయి పూలే గురించి ఊసే ఎత్తని టీచర్ల యూనియన్లు ఈరోజు ధర్మ టీచర్స్ యూనియన్ అనే ఒక భూకంపం పుడుతుంటే తెలంగాణలో ముప్పై మూడు జిల్లాల్లో శాలువా గోడను కట్టి అన్ని జిల్లాల్లో బీసీఎస్సీ ఎస్టీ టీచర్లకి సన్మానం చేస్తామని చెప్పేసరికి మన సభకి రావాల్సిన మూడు వందల మంది టీచర్లు శాలువా గోడకు ఆగిపోయారు, చైనా గోడలాగా. ఇప్పుడు గోడ అంటే బాగానే ఉంది, అది గోడ అంటే సిమెంట్ కాంక్రీట్ కాబట్టి దాటలేము, మరి శాలువాకి ఎందుకు దాటలేము? ఇవే మానసిక సంఖ్యలు అంటే అంబేద్కర్ చెప్పిన మానసిక సంఖ్యలు. ప్రపంచంలో ఎవరైనా సంఖ్యలను బద్దలు కొట్టుకుంటారట, కానీ మన దేశంలో సంఖ్యలను ముద్దాడతారట. ఎంత అద్భుతంగా చెప్పాడు అంబేద్కర్. ఈ శాలువాని ముద్దాడి మూడు వందల టీచర్లు ఆగిపోయారు.
అందుకని ఈ శాలువా తెరలని అరలని పొరలని చించివేసి ధర్మ టీచర్స్ యూనియన్ తెలంగాణలో ఒక ఆత్మగౌరవ బావుట బీసీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు ఎగిరించబోతున్నారు. దానికి కావలసిన తాత్విక పునాది చింతనని, తాత్విక పునాది.